హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. స్కూల్ అయితే ఓపెన్ అయ్యాయి కదండి, పిల్లలకు అప్పటికప్పుడు మనం ఇలా స్వీట్ చేసామనుకోండి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రెసిపీ వచ్చేసి బెల్లంతో అయితే చేశానండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా నచ్చుతాయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. రెసిపీ అయితే రుచి ఇంకా బాగుంటుందండి. మరి మన వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు దాకా సూజీ రవ్వనైతే తీసుకున్నానండి. ఇలా ఒక కప్పు సూజీ రవ్వ, ఏదైనా ఒక కప్పునైతే తీసుకోండి. ఒక గ్లాస్ లేదా ఒక కప్పుని మెజర్మెంట్కి అయితే తీసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు నేనైతే సూజీ రవ్వనైతే వేసుకున్నాను. ఈ సూజీ రవ్వను మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోండి. ఇక్కడ మీరు ఒక 2 ఇలాచీలనైతే వేసి మిక్సీ వేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఒకవేళ ఉన్నట్లయితే ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా అయితే వేసుకోండి. ఇలా వీడియోలో చేసిన విధంగా సూజీ రవ్వని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. ఈ ప్లేస్లో మీరు మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇంకా పిల్లల కోసం చేస్తాం కాబట్టి గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి సూజీ రవ్వ పిండి వచ్చేసి చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్తో సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు దాకా బెల్లం తురుమును అయితే తీసుకోవాలండి. ఇక్కడ కప్ మెజర్మెంట్స్ వచ్చేసి ఇక్కడ పక్కా కొలతలతో చేసుకోవాలి కాబట్టి ఏదైనా ఒక కప్పే తీసుకోండి. ఒక కప్పు దాకా తురిమిన బెల్లం, అలానే ఒక కప్పు దాకా నీళ్ళనైతే తీసుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం అన్ని కూడా వేసేసి స్టవ్ పైన పెట్టి జస్ట్ బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. ఇక్కడ నేను ముందుగా యాలకులు అయితే వేయలేదండి, అందుకని చెప్పేసి ఒక 2 ఇలాచీలను అయితే దంచి వేసుకున్నాను. ఇంకా ఇలా మొత్తం బెల్లం మాత్రం కరిగించుకోవాలి. మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుని ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న దగ్గర ఇలా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా రవ్వ అలానే పిండి మిశ్రమం కలిపి పక్కన ఉంచుకున్నాం కదండి, దాంట్లోకి డైరెక్ట్గా ఫిల్టర్ పెట్టేసుకొని పోసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఎలాంటి నలకలు కూడా లేవు కాబట్టి నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను బెల్లం సిరప్ని.
ఈ విధంగా బెల్లపు సిరప్ కూడా వేసేసి చక్కగా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా నీట్గా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ రవ్వ అండ్ గోధుమ పిండి కదండి, త్వరగా ఒక కప్పు బెల్లపు సిరప్ను అయితే త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి పాలనైతే తీసుకోవాలండి. మీరు కాచి చల్లార్చిన పాలనైనా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ పాలనైనా తీసుకోవచ్చు. పాలు లేవనుకునే వారు నీళ్ళనైనా తీసుకోవచ్చు. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు కొద్దిగా ఎక్కువ తక్కువగా అయితే యూజ్ చేసుకోండి. అచ్చం దోశ బ్యాటరీ కన్నా కొద్దిగా టిక్కుగా ఉండాలి. మన గుంత పొంగనాల బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే పిండిని కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఉక్కు పెనం అండి, గుంత పొంగనాల పెనం అండి, ఉక్కు పెనం. దీన్ని బాగా హీట్ చేసి మంట సిమ్లో ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసుకున్న బ్యాటరీలోకి అయితే చిటికెడంతా వంట సోడా వేసుకోండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఒక పావు గంట సేపు పిండిని పక్కన నానబెట్టుకోవాలి. అలా అయితే మనకు గుంత పొంగనాలు లాగా పొంగుతూ వస్తాయండి. ఇన్స్టెంట్గా చేసుకునే వాళ్ళైతే ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. ఇలా ఇంకా వంట సోడా వేసి చక్కగా అంతా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పెనం కొద్దిగా హీట్గా ఉంది. ఆయిల్ వేసుకొని ఇంకా అంతా గుంతల్లో అయితే ఈ బ్యాటరీని పోసుకొని పైన మూత కవర్ చేసి ఒక రెండే రెండు నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని అయితే కాల్చుకోవాలండి. చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుందండి. ఒక సూదితో అయితే ఈ విధంగా మనం తిప్పేసుకున్నట్లయితే గుంత పొంగనాలు అయితే త్వరగా అయితే తిరిగిపోతాయండి. మనకు చక్కగా మనం మంట అస్సలు హైలో ఉంచకూడదండి. మంట హైలో ఉంచినట్లయితే లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మంట సిమ్లో ఉంచుకొని మాత్రమే ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టేసి వదిలేసినట్లయితే ఇలా చక్కగా కలర్ఫుల్గా అయితే లోపల వరకు ఉడికిపోతాయండి. చూడండి, చక్కగా అయితే కాలిపోయాయి. ఇంకొక సైడ్ అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం అన్నిట్లను కూడా చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇంతేనండి, చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా అయితే పిల్లలు స్కూళ్ళకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు కదండి. స్నాక్స్ డబ్బాలో ఒక రోజుకొక 2 పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. ఇవి ఖచ్చితంగా ఒకటి లేదా 2 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. అప్పటికప్పుడు కొద్దిగా కూడా చేసుకోవచ్చండి. మనకు చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. ఎలాంటి పప్పులు కూడా నానబెట్టిన అవసరం లేదు. అందుకని చెప్పేసి మనం వీక్లీ 1 టైం చేసామనుకోండి పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్ బాక్స్లో 1 లేదా 2 వేసి ఇచ్చామనుకోండి బాక్స్ కంప్లీట్ చేస్తారండి. అంత రుచిగా ఉంటాయి ఈ స్నాక్ వచ్చేసి.
చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఈ స్వీట్ గుంత పొంగనాలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు అలానే ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. మళ్ళీ ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అయితే నా ఛానల్లో ఎన్నో ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మరి మీకు ఈ స్వీట్ పొంగనాలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన Star Anu Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.